వరద ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పర్యటన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో సమీక్ష నిర్వహించారు. సహాయ చర్యల్లో కొందరు అధికారుల తీరుపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ జాడ్యాన్ని వదిలించుకోకుంటే సహించేది లేదని హెచ్చరించారు. సహాయ చర్యల విషయంలో ఇప్పటికీ కొందరు అధికారులు అలసత్వాన్ని వీడటం లేదంటూ మండిపడ్డారు. అధికారుల పనితీరు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా ఉండాలని స్పష్టం చేశారు. తానే స్వయంగా రంగంలోకి దిగిన అధికారులు మొద్దునిద్ర వీడకుంటే ఎలాగంటూ క్లాస్ పీకారు. అనుకున్న స్థాయిలో ఆహారం తెప్పించగలిగినా పంపిణీ ఆలస్యం ఎందుకైందని ప్రశ్నించారు. బుడమేరు ముంపు ప్రాంతంలో విధుల్లో ఉన్న కొందరు ఉన్నతాధికారుల తీరుతో పంపిణీలో ఆలస్యమైందని ఈ సందర్భంగా ఓ మంత్రి చెప్పారు. జగన్ భక్త అధికారులుగా ముద్రపడిన అధికారులు డ్యూటీలో ఉన్న చోట సమస్య తీవ్రంగా ఉందన్నారు. పంపిణీ వేగంగా సక్రమంగా జరగకుండా ఉద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్న అధికారులను గుర్తించామని మరో మంత్రి వివరించారు. క్షేత్రస్థాయి పర్యటనలో తన పరిశీలనకు వచ్చిన అంశాలను రాసుకొచ్చి మరీ సీఎంకు ఇచ్చారు. వీఆర్లో ఉన్న డీఎస్పీల నుంచి డీఐజీ స్థాయి అధికారుల వరకు వరద బాధిత ప్రాంతాల్లో డ్యూటీలో ఉన్నారు. గోపాలకృష్ణ ద్వివేది, సత్యానంద్, కొల్లి రఘురామిరెడ్డి, విజయారావు, రఘువీరారెడ్డి, శ్రీకాంత్ ఉన్న ప్రాంతాల్లో ఆలస్యమైన విషయం సీఎం సమీక్షలో చర్చకు వచ్చింది. మంత్రి చెప్పిన సమాచారాన్ని తీవ్రంగా పరిగణించిన సీఎం దీనిపై నివేదిక ఇవ్వాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. పనిచేయడం ఇష్టం లేకపోతే ఉద్యోగాలు వదిలేసి ఇంటికి వెళ్లిపోవాలన్న సీఎం ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు ఇలాంటి పోకడలను సహించేది లేదని హెచ్చరించారు. ఆహార పంపిణీలో మరింత సమన్వయంతో పనిచేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాత్రికి మరో 3 లక్షల ఆహార ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లు తెప్పించాలని ఆదేశించారు. వరద సహాయ చర్యల పర్యవేక్షణకు వార్డుకో సీనియర్ అధికారికి బాధ్యతలు అప్పగించారు.